జూలై ఒకటి నుంచి ఫోన్పేలో, గూగుల్ ప్లేలో కరెంట్ బిల్ కట్టడానికి అనుమతి లేదు. అందువల్ల చాలామంది ఎలా కట్టాలని చెప్పి ఆలోచిస్తున్నాను. దానికోసం మీకు ఒక వీడియో చేస్తున్నాను, చూడండి ఎలా చేయాలో. మనగా ఫస్ట్గా గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో A P S P D C L వీళ్ళ యాప్ ద్వారా మనం కరెంట్ బిల్ కట్టొచ్చు. ఎలా కట్టాలని చూడండి. ఓపెన్ అవ్వగానే ఈ విధంగా మనకి ఓపెన్ అవుద్ది.
ఎంత ఎంత?
తర్వాత pay bill pay bill open చేయండి. పే బిల్ ఓపెన్ చేసిన తర్వాత మనకు రెండు ఆప్షన్స్ వస్తాయి ఇక్కడ. బిల్ డెస్క్ ఓపెన్ చేయండి. బిల్ డెస్క్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా సర్వీస్ నెంబర్ వస్తుంది. మన సర్వీస్ నెంబరు దీనికి యాడ్ చేయండి. Double three double one two one three two one nine four seven two. తర్వాత వీళ్ళు వచ్చిన caption zero zero five one two two nine submit. ఈ విధంగా మన బిల్లు మన నోటిఫికేషన్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఏదైతే మా కరెంట్ బిల్ ఇది ఇది కరెంట్ బిల్ ఓపెన్ అయిన తర్వాత మనం సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. Credit card, debit card, internet banking, wallet అన్నీ ఉంటాయి. దీంట్లో మనకి ఏది కావాలో చూసుకోవచ్చు. నేనైతే ఫోన్పే యూజ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోన్పే ఓపెన్ అవుద్ది. ఓపెన్ అవ్వగానే పే కొట్టేసి ఈ విధంగా మనకి ఫిల్మ్ కట్టేసాము. ప్రింట్ అయిపోయింది. ఇదండి ఫైనల్గా. Okay, thank you.